Hi dear aspirants, welcome to P P S Academy. So మనం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక ట్వంటీ వన్ నోటిఫికేషన్స్ అనేవి గతంలో రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటి పేపర్ వన్ జనరల్ స్టడీస్ అనేది ఆ ట్వంటీ వన్ నోటిఫికేషన్లో కూడా కామన్ పేపర్గా అనేది ఉండబోతుంది. మీరు ఒక ఏఈ ఎగ్జామ్ రాసినా, మోటార్ వెహికల్ ఎగ్జామ్ రాసినా, లేదా అగ్రికల్చర్ ఎగ్జామ్ రాసినా, సో ఏ ఎగ్జామ్ అంటే ఆంధ్రప్రదేశ్ రిలీజ్ చేసినటువంటి ట్వంటీ వన్ నోటిఫికేషన్లకు సంబంధించిన జనరల్ స్టడీస్ పేపర్ అనేది చాలా కామన్ పేపర్. సో దీనికోసం అనేది మనకు కరెక్ట్గా ఒక ఫార్టీ డేస్ అనేది సమయం అనేది ఉండడం జరిగింది. మరి ఈ ఫార్టీ డేస్ సమయాన్ని మనం చాలా క్లారిటీగా అనేది చూసుకున్నట్లయితే మనకి ఈ బ్యాచ్ అనేది బాగా ఉపయోగపడుతుందని, ఆల్రెడీగా మా దగ్గర కోర్స్ తీసుకున్నటువంటి అభ్యర్థులకు కూడా ఒక ప్రాక్టీస్ మెథడ్ అనేది ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ పేపర్ వన్కి సంబంధించి జనరల్ స్టడీస్ ఎంసీక్యూస్ బ్యాచ్ అనేది మనం సో డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీగా డైలీగా ఒక టూ అవర్స్ అనేది మనకి దీని ద్వారా లైవ్ క్లాసెస్ అనేవి మనం ప్రొవైడ్ చేస్తున్నాం. టోటల్గా జనరల్ స్టడీస్ మొత్తం కూడా కవర్ అయ్యే విధంగా ఈ క్లాసెస్ అనేవి నిర్వహించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఫార్టీ డేస్ ఈ క్లాసెస్ని ఉపయోగించుకుంటూ సో మీరందరూ యొక్క మీ ప్రిపరేషన్ అనేది చాలా సులభం చేసుకుంటారని కోరుకుంటున్నాం. సో అందులో భాగంగా ఈరోజు మనం కొన్ని ఎంసీక్యూస్ అనేది కూడా డిస్కషన్ చేసేటువంటి ప్రయత్నం అనేది చేద్దాం మనం. సో ఏంటి ఆ ఎంసీక్యూస్ అంటే మనకి, సో చూడండి ఇక్కడ మనకి ఈ క్రింది వానిలో సరైనటువంటి అంశాన్ని గుర్తించండి అంటే కొన్ని అంశాలు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా ఇక్కడ మనకి కొన్ని అంశాలని గుర్తించండి అంటున్నారు. సో ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హైదరాబాద్లో సాఫ్రాన్ అనేటువంటి ఒక ఏరోస్పేస్ సంస్థను అనేది ప్రారంభించారు. బి ఈ సంస్థ విమానాల ఇంజన్లు మరియు నిర్మాణ మరామతులు చేసేటువంటి కేంద్రము. మరి ఈ సాఫ్రాన్ సంస్థ యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రపంచంలో కల్లా అతిపెద్దది అంటున్నారు. ఎస్, మనం నవంబర్ మంత్ కరెంట్ అఫైర్స్ అనేది చాలా క్లారిటీగా అర్థం చేసుకుంటే నరేంద్ర మోడీ గారు నవంబర్ ట్వంటీ ఫైవ్న టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న సుమారుగా ఒక పదమూడు వందల కోట్ల రూపాయలతో ఒక పదమూడు వందల కోట్ల రూపాయలతో మన హైదరాబాద్లో సో మన హైదరాబాద్లో ఈ యొక్క ఫ్రాన్స్కి చెందినటువంటి ఫ్రాన్స్కి సంబంధ ఫ్రాన్స్కి సంబంధించినటువంటి ఒక ఏరోస్పేస్ సంస్థ అండి. ఇది ఒక ఫ్రాన్స్ దేశానికి సంబంధించిన ఏరోస్పేస్ సంస్థ. ఆ సంస్థ పేరు ఏంటంటే సాఫ్రాన్ అనేది.
అర్థమైందా? సో ఆ సంస్థ పేరే సాఫ్రాన్. ఆ సాఫ్రాన్ అనేటువంటి ఈ సంస్థ ఈ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వీళ్ళిద్దరూ కూడా కలిపి, అంటే సాఫ్రాన్ అనేటువంటి సంస్థని ఎక్కడ ఏర్పాటు చేశారంటే హైదరాబాద్లో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో ఈ స్టేట్మెంట్ అనేది మనకు రైట్ ఆన్సర్ అండి. మరి ఈ సంస్థ ఎందుకు? ఈ సంస్థ ఎందుకంటే ఇప్పటి వరకు కూడా భారతదేశంలో విమాన ఇంజన్లకు సంబంధించి కానీ లేదా విమానాలకు సంబంధించినటువంటి ఏదైతే మనకి బాగు చేస్తారు కదా, ఆ స్టోర్ అనేది ఇండియాలో లేదండి. కాబట్టి అటువంటి దాన్ని నెలకొల్పాలి అనే ఉద్దేశంతో ఒక ఎంఆర్ఓ అంటున్నామండి. అంటే మెయింటెనెన్స్ రిపేర్ ఓవర్యూడ్ అనేసి అంటున్నాం. మెయింటెనెన్స్ రిపేర్ ఓవర్యూడ్ అంటాం. అంటే విమాన ఇంజన్లు మరియు విమానాలకి మరామత్తులు చేసేటువంటి ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ సంస్థ? సాఫ్రాన్ అనేటువంటి సంస్థ. ఎక్కడ ఏర్పాటు చేశారు? హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. కాబట్టి option B is the right answer. ఇక రెండోది ఏంటి, దీని ప్రత్యేకత ఏంటి సార్? ఈ ఎంఆర్ఓ కానీ లేదా ఈ సాఫ్రాన్ అనేటువంటి సంస్థ యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రపంచంలోనే అతిపెద్ద విమాన ఇంజన్లు అనేది బాగు చేసి మరియు మరామత్తులు చేసేటువంటి అతిపెద్ద కేంద్రం మన భారతదేశంలో అనేది స్థాపించడం అనేది జరిగింది. సో దీని యొక్క ప్రత్యేకత కూడా అది. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఈ మూడు స్టేట్మెంట్స్ కూడా రైట్ కాబట్టి సో ఇక్కడ ఆన్సర్ అనేది ఏమవుతుందంటే ఏబిసి అనేది ఆన్సర్ కావటం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏమంటున్నాం? సో రీసెంట్గా మనకి ఐఎన్ఎస్ మాహే అనేది ఒక జల ప్రవేశం అనేది చేసిందండి. ఏవైనా కొత్తగా మనకి జల ప్రవేశాలు అనేవి చేసినట్లయితే యుద్ధ విమానాలు కానీ, యుద్ధ ట్యాంకులు కానీ, జలంతర్గాములు కానీ ఏవైనా కొత్తగా జలప్రవేశం చేస్తే వాటి మీద ప్రశ్న అనేది ఎగ్జామ్లో అడుగుతాడు. కాబట్టి దానికి సంబంధించి ఐఎన్ఎస్ మాహే అనేటువంటి ఈ యొక్క జలంతర్గామి ఒక స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించడం జరిగింది. అయితే ఈ యుద్ధ నౌక అధికారిక చిహ్నం ఏ రాష్ట్రాన్ని ప్రతిబింబిస్తుంది అన్నామండి. యాక్చువల్గా ఇక్కడ జరిగిన స్టోరీ ఏంటంటే ఐఎన్ఎస్ మాహే అంటేనే మీకు తెలిసిందే. సో కేరళ అనేది ఉండేటువంటి ప్రాంతం అండి. ఎందుకంటే మాహే, కరైకల్ ఇటువంటివన్నీ కూడా మనకి ఏంటంటే కేంద్రపాలిత ప్రాంతాలండి. కాబట్టి కేరళలోనే ఒక డిస్ట్రిక్ట్ ఏంటంటే మాహే అని అర్థమవుతుంది. అయితే ఇది ఏ రాష్ట్రానికి సంబంధించింది ఐఎన్ఎస్ మాహే అంటే సో ఆప్షన్ బి కేరళ రాష్ట్రానికి సంబంధించింది. మరి దీని ప్రత్యేకత ఏంటి సార్? మనకి ఏదైతే కోస్టల్ ఏరియాస్ అనేవి ఉంటాయో, కోస్టల్ ఏరియాస్ అండి అంటే సముద్ర తీర ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ సముద్ర తీర ప్రాంతాల్లో భద్రతను పెంచే ఉద్దేశంతో, ఇంకా భద్రతాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఐఎన్ఎస్ మాహే అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఈ ఐఎన్ఎస్ మాహే యొక్క అధికారిక చిహ్నం ఏంటి అంటే ఉరిమి అండి. దీని యొక్క అధికారిక చిహ్నం ఏంటంటే ఉరిమి అంటామండి. ఉరిమి అంటే మనకేంటంటే సో ఇలా మనకి ఒక రెండు కత్తులు అనేవి ఇలాగ ఉంటాయండి, మీకు తెలిసే ఉంటుంది, ఒక మిలిటరీ సింబాలిక్ అంటాం. ఆ యొక్క కత్తులు అనే వాటినే ఉరిమి అంటామండి. ఇవి సాధారణంగా ఉపయోగించరండి. కేరళ యొక్క వెపన్ కల్చర్ అండి, అంటే కేరళలో ఉపయోగించే ఒక సాంప్రదాయ ఆయుధం పేరే ఏంటంటే ఉరిమి అండి. ప్రత్యేకంగా దీని ప్రత్యేకత ఏంటంటే కేరళలో ఎప్పటి నుండో కలరియా పట్టు అనేటువంటి కలరియా పట్టు అనేటువంటి ఒక యుద్ధ విద్య అనేది ఉందండి. ఈ కలరియా పట్టు అనేటువంటి యుద్ధ విద్యలో ఈ ఉరిమి అనేటువంటి వెపన్ అనేది ఉపయోగిస్తారు. సో ఆ వెపన్ని ఇప్పుడు మన ఐఎన్ఎస్ మాహే యొక్క అధికారిక చిహ్నంగా అనేది ఏర్పాటు చేశారు. మరి అటువంటి అధికారిక చిహ్నం ఉరిమి అనేటువంటి అధికారిక చిహ్నం ఏ రాష్ట్రానికి సంబంధించింది అంటే కేరళ రాష్ట్రానికి సంబంధించింది అని అర్థమండి. కాబట్టి అర్థమైంది కదా. సో ఇటువంటి అడిగే అవకాశం ఉంటుంది. మీకు ఐఎన్ఎస్ మాహేకి సంబంధించినటువంటి ఏదైనా అధికారిక చిహ్నం అడగొచ్చు, లేదా ఉరిమి అనేది కేరళ సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తుంది, ఉరిమి అంటే ఏంటని అడగొచ్చు. సో ఇలా డిఫరెంట్, లేదా ఉరిమి అనేటువంటి కేరళ సాంప్రదాయ ఆయుధం అనేది ప్రత్యేకంగా ఏ యుద్ధ విద్యలో వాడతారని అడుగుతారు. ఉరిమి అనేటువంటి ఈ యొక్క కేరళ సాంప్రదాయం యొక్క వెపన్ని ఏ యుద్ధ విద్యలో ఉపయోగిస్తారంటే కలరియ పట్టు, కలరియ పట్టు అనే యుద్ధ విద్యలు అనేది ఉపయోగిస్తారండి. So is it clear? Next point అనేది. సో నెక్స్ట్ వన్ ఏమంటున్నాం, ప్రభుత్వం ఇటీవల కాలంలో టూరిజాన్ని డెవలప్మెంట్ చేస్తుందండి. అందులో భాగంగా నేవీ టూరిజాన్ని కూడా డెవలప్మెంట్ చేస్తుంది. ఆ యొక్క నేవీ పర్యాటకానికి ఇటీవల కాలంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి సరికాని అంశం ఏంటి? యాక్చువల్గా మీకు తెలుసు భారతదేశంకి ఒక ప్రత్యేకత అనేది ఉందండి. ఏంటంటే మనకి September twenty seven, so September twenty seven అదేవిధంగా జనవరి ట్వంటీ ఫైవ్, ఈ రెండు డేట్ల యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకి రెండు తేదీల యొక్క ప్రత్యేకత ఏంటి? దీన్ని మనం అంతర్జాతీయ పర్యాటక దినోత్సవం అంటాం, వరల్డ్ టూరిజం డే. సో దీన్ని నేషనల్ టూరిజం డే, జాతీయ పర్యాటక దినోత్సవం అంటాం. వీటి యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే పర్యాటకాన్ని అంటే ప్రజలకు ప్రజల్లో పర్యాటకాన్ని ప్రోత్సహించడం అనేది ఈ రెండు తేదీల యొక్క ప్రత్యేకత. సో అందులో భాగంగా మన భారతదేశంలో నేవీ టూరిజాన్ని ఇటీవల కాలంలో ప్రభుత్వం అనేది అమలుపరుస్తుంది. అయితే ఈ నేవీ టూరిజము ప్రత్యేకంగా భారతదేశంలో ఎన్ని ప్రాంతాల్లో అంటే ఒక ఐదు ప్రాంతాలను అనేది ఎంచుకోవడం జరిగింది. నేవీ టూరిజాన్ని భారతదేశంలో ఒక ఐదు ప్రాంతాలని ఎంచుకోవడం జరిగింది.
ఏంటి ఆ ఐదు ప్రాంతాలంటే, ఒకటి అందులో ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నాన్ని ఏర్పా విశాఖపట్నంను ఎంచుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి సో కర్ణాటక రాష్ట్రాన్ని, అదేవిధంగా మనకి కర్ణాటక తర్వాత కేరళ అనేటువంటి రాష్ట్రం, తర్వాత అండమాన్ నికోబార్ దీవులో ఉండేటువంటి పోర్ట్ బ్లేయర్. మనం ఇప్పుడు పోర్ట్ బ్లేయర్ అనకూడదు, ఎందుకంటే దాని పేరుని ఇటీవల కాలంలో మార్చారు, విజయపురంగా మార్చడం జరిగింది. సో అండమాన్ నికోబార్ దీవుల్లో ఉండేటువంటి విజయపురం. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకి గోవా అండ్ డయ్యో అనేటువంటి ప్రాంతాలండి. ఈ ఐదు ప్రాంతాల్లో భారతదేశం నేవీ టూరిజాన్ని అనేది డెవలప్మెంట్ చేస్తుంది. మరి ఇటువంటి ఈ నేవీ టూరిజము అనేది డెవలప్మెంట్ కావాలి అంటే సో ఏం చెయ్యాలి మరి? సో ఇటువంటి నేవీ టూరిజం డెవలప్మెంట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, సో సామాన్యమైనటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో ఆ సామాన్యమైనటువంటి ప్రజలు సాధారణ టూరిజమే కాకుండా సముద్రానికి సంబంధించిన విషయాల గురించి, రక్షణకు సంబంధించినటువంటి విషయాలపైన ప్రజలకు అవగాహన కల్పించడమే దీని ప్రధాన ఉద్దేశం, నేవీ టూరిజం యొక్క ప్రధాన ఉద్దేశం. మరి ఎలా అవగాహన కల్పిస్తుంది సార్? ఎలా అవగాహన కల్పిస్తుందంటే చూడండి, ఇక్కడ మనకి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క మ్యూజియాన్ని ఏర్పాటు చేస్తుందండి. ఆ మ్యూజియాన్ని చూసినటువంటి ప్రజలు ఓహో ఇట్లనా ఉంటుంది అనేటువంటి అలవాటు, అంటే ఒక నేవీ టూరిజానికి అనేది అలవాటు పడతారు. అయితే అటువంటి నేవీ టూరిజానికి సంబంధించి సరికాని అంశము ఏంటి అని అడిగారండి ఇక్కడ క్వశ్చన్. సరికాని అంశము ప్రజలకు సముద్రం పట్ల, రక్షణ దళాల పట్ల అవగాహన పెంచేటువంటి కార్యక్రమం. This is right answer. దీనిలో భాగంగా విశాఖపట్నంలో ఐఎన్ఎస్ కురుసురా కురుసురా అనే దాన్ని ఏర్పాటు చేశారండి. ఇదేంటంటే ఒక సబ్మెరీన్ మ్యూజియం అండి. ఇది మనకి ఆ సబ్మెరీన్ యొక్క విధులు ఏంటి, సబ్మెరీన్ ఎలా వెళ్తుంది, సబ్మెరీన్ అనే సముద్రంలో ఎలా పనిచేస్తుంది, దీనివల్ల ఈ పర్యాటకులు వెళ్ళిన పర్యాటకులు తెలుసుకుంటారండి. కాబట్టి దానికోసం ఐఎన్ఎస్ కురుసురా అనేటువంటి దాన్ని ఏర్పాటు చేశారు. సో ఇది కూడా రైట్ ఆన్సర్ మనకి. నెక్స్ట్ వన్ ఏంటి? సో ఇది ఎక్కడ పడాలి, ఇక్కడ పడింది. శ్రీ విజయపురంలో సాము సముద్రిక నేవల్ మెరైన్ మ్యూజియంని కూడా ఏర్పాటు చేశారు. ఎస్, మనం కూడా ఉన్న చెప్పాం కదా, అండమాన్ నికోబార్ దీవుల్లో ఉండేటువంటి శ్రీ విజయపురంలో సో నేవల్ మెరైన్ మ్యూజియంని ఏర్పాటు చేశారు. ఇది కూడా ఏం చేస్తుంది, పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇక మహారాష్ట్రలోని నేవల్ ఏ ఏంటి ఏవియేషన్ మ్యూజియంని ఏర్పాటు చేశారు. ఇది రాంగ్ స్టేట్మెంట్ అండి, ఎందుకంటే నేవల్ టూరిజంలో ఉండే ఐదు రాష్ట్రాల్లో మహారాష్ట్ర ఉందా? లేదు. కాబట్టి ఇక్కడ మహారాష్ట్ర బదులు గోవా డయ్యు, సో గోవా డయ్యులో నేవల్ ఏవియన్ మ్యూజియం అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ మహారాష్ట్ర బదులు గోవా ఉంటే రైట్ అవుతుంది. కాబట్టి సరికాని అంశం ఏదంటే ఇది. సో ఈ మూడు కూడా, పై మూడు కూడా సరైన అంశాలు. రైట్. నెక్స్ట్ వన్, సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఈ మధ్యకాలంలో ఒక కరెంట్ పాలిటీ అని చెప్పొచ్చండి. సో ఈ కరెంట్ పాలిటీకి సంబంధించినటువంటి ఒక విషయం అనేది చాలా వివాదాస్పదంగా మారిందండి. ఏంటి ఆ వివాదాస్పదం అంటే, సో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అండి. దీన్ని సింపుల్గా మనకి సార్ అంటారండి. కేంద్రంలోనే కాదు రాష్ట్రాల్లో కూడా ఇది అత్యంత వివాదాస్పదంగా మారినటువంటి విషయం అండి. సో మరి సర్ అనేది దేనికి సంబంధించింది అని అంటే అత్యంత వివాదాస్పదంగా ఉన్నది కదా మనకి ఈ సర్ అనే పదం, అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. సో ఇది దేనికి సంబంధించింది అంటున్నారు. ఆప్షన్ ఏ ఓటర్ల జాబితాను పూర్తిగా ప్రక్షాళన చేయడం, రెండు ఆప్షన్ బి ఓటర్ల జాబితాను రూపొందించడం, ఎన్నికల సంఘం పారదర్శకంగా పనిచేయడం, అర్హులైనటువంటి ప్రతి పౌరుడికి కూడా ఓటు హక్కును కల్పించడం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, యాక్చువల్గా భారతదేశంలో ఎలక్షన్ కమిషన్ అనేది ఒకటి ఉంటుంది. భారతదేశంలో ఎలక్షన్ కమిషన్ గురించి చెప్పేటువంటి పార్ట్ ఏంటి మనకి? ఎలక్షన్ కమిషన్ గురించి చెప్పేటువంటి భాగము పదిహేనవ భాగము. మరి ఈ పదిహేనవ భాగంలో ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు నుంచి ఆర్టికల్ మూడు వందల ఇరవై తొమ్మిది వరకు కూడా ఈ యొక్క భారత ఎన్నికల సంఘానికి సంబంధించిన విధి విధానాలకు సంబంధించిన ఆర్టికల్స్ ఇవి. అందులో భాగంగా ఈ యొక్క ఎన్నికలు వచ్చేటప్పుడే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఓటర్ల యొక్క జాబితాని ప్రక్షాళన చేయడం అండి. ఓటర్ల జాబితాని ప్రక్షాళన చేయడం అంటే ఏంటి సార్ అంటే, ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతే అతన్ని ఓటర్ జాబితా నుండి తొలగించడం. కొత్తగా ప్రతి ఇయర్ కూడా ఎయిటీన్ ఇయర్స్ పడతాయి కదా, ఎందుకంటే భారత ప్రభుత్వం ఎయిటీన్ ప్లస్ ఉండే వాళ్ళందరూ కూడా ఓటు హక్కు కల్పిస్తుంది కదా. ఇలా ప్రతి సంవత్సరం ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు అనేది ఉంటారు కదా, అలా కొత్తగా ఓటు హక్కు ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళకి ఓటు హక్కును కల్పించడం, దీన్ని ప్రక్షాళన అంటారండి. అలా ఈ యొక్క ఓటర్ల జాబితాని పూర్తిగా ప్రక్షాళన చేయడానికి సంబంధించిందే ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ బిల్. మరి ఇది ఎందుకు వివాదాస్పదంగా మారింది సార్? ఇది ఎందుకు వివాదాస్పదంగా మారిందంటే భారతదేశంలో సో ఈ భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఏమవుతుందంటే ఆల్రెడీగా ఒక్కొక్క ఓటు రెండు దగ్గరలో ఉండేటువంటి ఓట్లని తొలగిస్తున్నామనే పేరుతో ఉన్న ఓట్లను కూడా తొలగిస్తున్నారండి. కాబట్టి ఇది ఇలాంటి చేయడం అనేది తప్పు. ఈ ఎన్నికల సంఘం పారదర్శకంగా పనిచేయడం లేదని కొన్ని రాష్ట్రాలు, వెస్ట్ బెంగాల్, గోవా ఇటువంటి రాష్ట్రాల్లో చాలా వివాదాస్పదంగా ఉంది ఇది. కాబట్టి ఇది దేనికి సంబంధించిందంటే ఓటర్ల జాబితాను పూర్తిగా ప్రక్షాళన చేయడం అని అర్థం మనకి. ఓకేనా, right. Next question. So next question ఏమంటున్నామంటే, రీసెంట్గా మీకు తెలుసు వందే మాతరం అనేటువంటి గీతానికి ఒక నూట యాభై వార్షికోత్సవం అనేది జరిగింది. అయితే లోక్సభ మరియు రాజ్యసభలో దీని గురించి ప్రత్యేకమైనటువంటి చర్చ జరిగింది.
అయితే వందే మాతరం అనేది ఏ ఉద్యమంలో భాగంగా జాతీయ నినాదముగా మారింది? ఎక్సలెంట్ క్వశ్చన్ అండి. ఈసారి దీని మీద కంపల్సరీగా మీకు అడిగేటువంటి ఛాన్స్ ఉందండి. మీరు ఏదైతే ఈ ట్వంటీ వన్ నోటిఫికేషన్స్ అనేవి రాస్తున్నారో లేదా ట్వంటీ వన్ నోటిఫికేషన్ ఏదైతే ఒక నోటిఫికేషన్ రాస్తున్నారో general studies point of view, history point of వ్యూలో ఖచ్చితంగా అడుగుతాడండి. కాబట్టి ఇటువంటి ఎంసీక్యూస్ను కూడా మనం తీసుకుంటున్నాం. ఎందుకంటే ఈ ట్వంటీ వన్ నోటిఫికేషన్లో చాలా కీలకమైనటువంటి పా పేపర్ ఏదంటే జనరల్ స్టడీస్ పేపర్ అండి. సబ్జెక్ట్ పేపరు ఎవరైనా చేస్తారు, ఎందుకంటే వాళ్ళు ఆ సబ్జెక్ట్లో ఆటోమేటిక్గా ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు అనుభవం అనేది ఉంటుంది. కానీ ఇక్కడ అందరికి కూడా ఈ యొక్క ఉద్యోగం రావడానికి దోహదపడే పేపర్ ఏదంటే జనరల్ స్టడీస్ పేపర్ అండి. సో ఈ నలభై ఐదు రోజుల్లో దాన్ని కొన్ని కొన్ని ఎంసీక్యూస్ ద్వారా ఒక డీప్ ఎక్స్ప్లెనేషన్ ద్వారా అనేది చేస్తున్నాం. ఆల్రెడీగా మనకి December twenty one course start చేసినప్పుడే చాలామంది దీంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండేటువంటి అభ్యర్థులు ఆల్రెడీగా డిసెంబర్ వన్ ఆల్రెడీ ఒక లైవ్ క్లాస్ కూడా కంప్లీట్ అయింది. అది మళ్ళీ మీరు తిరిగి చూడొచ్చండి. అంటే ఏ రోజు అయినటువంటి లైవ్ క్లాస్ని మళ్ళీ మీరు తిరిగి చూసే అవకాశాన్ని కూడా పొందుతున్నారు. డైలీకి లైవ్ అండి. దీనికి six to eight P M or eight thirty, అంటే ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా, కొంచెం డ్యూటీ నుండి రావడం లేట్ అయితే సిక్స్ థర్టీకైనా స్టార్ట్ చేస్తాం. సో అటు ఇటుగా మొత్తానికి ఒక టూ అవర్స్ క్లాస్ అనేది డైలీగా ఎంసీక్యూస్ మీద అనేది ఉంటుందండి. దీని మీద చాప్టర్ వైజ్గా మీకు కవర్ అవుతుంది, మీకు సబ్జెక్ట్ వైజ్ మొత్తాన్ని కూడా కవర్ అయ్యేటువంటి ఎంసీక్యూస్ ఉంటాయి. ఒక సబ్జెక్ట్లో ఏది ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంట్ గుర్తించి ఐడెంటిఫై ఉండదండి కొత్తగా వచ్చే స్టూడెంట్లకి. ఆల్రెడీ మేము కొంత అనుభవాన్ని కలిగి ఉన్నాం కాబట్టి ఆ యొక్క లెసన్లో ఏ విషయాన్ని తీసుకోవాలి అనేటువంటి క్లారిటీ మాకు తెలుస్తుంది. ఆ విషయం మీద మీకు ఎంసీక్యూ రూపంలో ఇచ్చి దాన్ని ఫుల్ ప్లెజ్డ్గా ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాం. మీరు ఆల్రెడీ చూస్తున్నారు, ఒక ఎంసీక్యూస్లో ఒక ఎంసీక్యూస్ ఆన్సర్ తప్ప మిగతా అన్ని విషయాలు కూడా డిస్కషన్ కూడా చేస్తున్నాము. సో ఈ విధంగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ ఉండేటువంటి అభ్యర్థులు మన పీపీఎస్ Academy యాప్ని డౌన్లోడ్ చేస్తే ఈ కోర్సులో లాగిన్ అవ్వచ్చు మీరు, రైట్. అయితే వందే మాతరానికి సంబంధించి ఇప్పుడు మనకి ఎన్ని సంవత్సరాలు కంప్లీట్ అయిందండి? వన్ ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అయిందండి. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటండి, పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఈ వందే మాతరాన్ని రచించడం జరిగింది. కానీ దీన్ని మొట్టమొదటిసారిగా ఎప్పుడు ఆలపించడం జరిగింది అంటే ఎయిటీన్ నైంటీ సిక్స్ కాంగ్రెస్ సమావేశంలో దీన్ని మొట్టమొదటిసారిగా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఆలపించడం జరిగింది. సరే, ఇది ఎక్కడి నుండి తీసుకున్నాం? ఇది ఆనందమఠ్. ఆనందమఠ్ అనేటువంటి ఒక నావల్ అండి. ఆ ఆనందమఠ్ అనేటువంటి ఒక నావల్ నుండి తీసుకోవడం జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ఆనందమఠ్ అనేటువంటి ఒక నావల్ నుండి తీసుకోవడం జరిగింది. మరి ఇది మొట్టమొదటిసారిగా రచించిన ఇది వ్యక్తి ఎవరంటే బంకిం చంద్ర చటర్జీ అనేటువంటి వ్యక్తి రచించడం జరిగింది. బంకిం చంద్ర చటర్జీ.
మరి బంకిం చంద్ర చటర్జీ దీన్ని మొట్టమొదటిసారిగా సాంస్క్రిట్లో రాయడం జరిగింది. దీన్ని తరువాత కాలంలో బెంగాలీ భాషలోకి తర్జుమా చేసినట్టు తర్జుమా కూడా చేయడం అనేది జరిగింది అని గుర్తుపెట్టుకోవాలి. మరి బెంగాలీ భాషలోకి తర్జుమా చేసింది మనకి ఆల్రెడీ రవీంద్రనాథ్ ఠాగూర్. అంతేకాకుండా దీన్ని మనకి వందే మాతరం అనేది మనకి చాలా ప్రఖ్యాతమైనటువంటి గెంచిన గీతం అండి. అంటే స్వతంత్రానికి ముందు జనగణమన కంటే వందే మాతరానికి అత్యంత ప్రాధాన్యత అనేది ఉంది. మరి ఇటువంటి ప్రాధాన్యత అనేటువంటి కలిగిన ఈ గీతమే కాకుండా పెద్ద పెద్ద నినాదాలు కూడా ఆ రోజు స్వతంత్ర ఉద్యమ కాలంలో ప్రారంభమయ్యాయండి. అటువంటి స్వతంత్ర ఉద్యమ కాలంలో పెద్ద పెద్ద నినాదాలుగా ప్రారంభమై ఇది ఒక జాతీయ నినాదముగా వెలిసింది వందే మాతరం అనే పదం. జాతీయ నినాదం అంటే అది సామాన్యమైన విషయం కాదండి. అంటే యావత్తు భారత ప్రజల యొక్క చప్పుడు, గుండె చప్పుడు అని చెప్పొచ్చు మనం. అటువంటి జాతీయ నినాదంగా ఏ ఉద్యమంతో ప్రారంభమైంది అంటున్నారు. ఏ ఉద్యమంతో ప్రారంభమైంది మనకి? బెంగాల్ ఉద్యమం అండి. సో బెంగాల్ ఉద్యమం మనకి పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం మధ్య జరుగుతుంది. ఈ పంతొమ్మిది వందల ఐదు నుండి పంతొమ్మిది పదకొండు మధ్య బెంగాల్ ఉద్యమంలో భాగంగానే స్వదేశీ ఉద్యమం జరుగుతుంది. స్వదేశీ ఉద్యమం అంటే మన వస్తువుల్ని మనమే వాడాలి అనేటువంటి ఒక స్వదేశీ ఉద్యమం అండి. సో ఇటువంటి స్వదేశీ ఉద్యమం బెంగాల్ ఉద్యమంలో భాగంగా ప్రజల యావత్తు భారత ప్రజలందరూ కూడా వందే మాతరం అనేటువంటి ఈ యొక్క నినాదాన్ని అనేది చేకూర్చడం జరిగింది. కాబట్టి వందే మాతరం ఏ యొక్క సందర్భంలో జాతీయ నినాదంగా మారిందంటే బెంగాల్ ఉద్యమం స్వదేశీ ఉద్యమంలో భాగంగా ఇది మనకి వందే మాతరం అనేది మారింది. ఇక మీకు తెలుసు ఉప్పు సత్యాగ్రహం మనకి నైన్టీన్ థర్టీ నుండి థర్టీ ఫోర్ మధ్య జరుగుతుందండి. సివిల్ డిస్ఒబీడియన్సీ మూమెంట్ అంటాం మనం. ఇక నెక్స్ట్ వన్ క్విట్ ఇండియా ఉద్యమం నైన్టీన్ ఫార్టీ టూలో అనేది జరుగుతుందండి మనకి. బార్డోలి ఉద్యమం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చేసేటువంటి ఉద్యమం అండి. సో ఇలా ఈ క్లారిటీ అనేది వస్తే కంపల్సరీగా మీరు జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆన్సర్ చేసే అవకాశం అనేది ఉంటుందండి. ఇక నెక్స్ట్ వన్ మీకు తెలిసిందే ప్రపంచవ్యాప్తంగా. సో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి ఒక స్నో స్పోర్ట్స్ అండి, మంచు క్రీడలు అంటాం. అయితే దీనికి ఒక భారతీయ ప్రాంతాన్ని ఎంపిక చేయడం జరిగింది. మరి మంచు క్రీడలకు సంబంధించి ఏ భారతీయ ప్రాంతాన్ని ఎంపిక చేశారు అని అడుగుతున్నారండి. ఉత్తరాఖండ్లోని మౌలి అనే ప్రాంతమా, హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లా, లేదా లడఖ, సిక్కింలోని గ్యాంగ్టాకా? ఏ ప్రాంతాన్ని ప్రపంచ మంచు క్రీడల ప్రాంతంగా గుర్తించింది భారత ప్రభుత్వం అంటే ఉత్తరాఖండ్లోని మౌలి అనే ప్రాంతాన్ని గుర్తించడం జరిగింది. ఓకేనా? ఉత్తరాఖండ్లోని మౌలి అనే ప్రాంతాన్ని ఈ యొక్క ఏంటి వింటర్ టూరిజంగా కూడా గుర్తించారు. దీన్ని వింటర్ టూరిజం అనే ప్లేస్ అని కూడా అంటారు. ఇటువంటి ఈ వింటర్ టూరిజం అనేది ఉత్తరాఖండ్లోని మౌలి అనే ప్రాంతాన్ని గుర్తించింది. దీని ప్రత్యేకత ఏంటంటే ఏదైతే మంచు క్రీడలు ఉంటాయో ఆ మంచు క్రీడలకు అనేది ఈ మౌలి అనే ప్రాంతం అనేది ప్రత్యేకత.
ఇక నెక్స్ట్ వన్ ఏమంటున్నామంటే ఇటీవల యునెస్కో భారతదేశంలో మానవ జాతి అమూల్యమైనటువంటి సంస్కృతి వారసత్వ పండుగగా ఏ పండుగను చేర్చింది? యాక్చువల్గా ఈ మధ్య కాలంలో యునెస్కో యొక్క మనకి యునెస్కోకి సంబంధించినటువంటి ఈ సమావేశాలు మన భారతదేశంలో ఢిల్లీలో జరిగాయి. ఇరవయో వార్షికోత్సవ సమావేశాలు జరిగాయి. ఈ ఇరవయో వార్షికోత్సవ సమావేశాల్లో మానవ జాతి అమూల్య సంస్కృతి మానవ జాతి అమూల్యమైనటువంటి సంస్కృతి వారసత్వ జాబితాలో ఒక పండుగను చేర్చింది. ఆ పండుగ ఏమిటి అంటే మనకి దివాళీ, దీపావళి అనే పండుగను చేర్చారండి. సో ఇటువంటి అద్భుతమైనటువంటి ఎక్స్ప్లెనేషన్తో మనకి ఈ బ్యాచ్ అనేది ఆల్రెడీగా స్టార్ట్ అయింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఈ బ్యాచ్ అనేది ఆల్రెడీగా వన్ ఆర్ టూ డేస్ అయింది కాబట్టి స్టార్ట్ అయ్యి సుమారుగా మీరు ఇప్పుడు నుండి ఫార్టీ ఫైవ్ డేస్ ఎఫర్ట్ పెట్టినా కూడా డైలీగా ఒక టూ అవర్స్ అనేది జనరల్ స్టడీస్ ఎంసీక్యూస్ విన్నా కూడా మీరు విజయానికి చేరువలో ఉంటారు. అదేవిధంగా ఇంకా మన అకాడమీకి సంబంధించి జనరల్ స్టడీస్ కోర్స్ కూడా ఉందండి. లెసన్లు కూడా చేసి పెట్టే ఇంపార్టెంట్ క్లాసెస్ మొత్తం కూడా మీకు ఏపీ ఫారెస్ట్ బ్యాచ్ అనే పేరుతో ఉంటుంది. ఎందుకంటే ఫారెస్ట్ అయినా ఎవరికైనా ఒకటి కాబట్టి ఫారెస్ట్ స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ పేరు పెట్టాం మేము. సో అది సిక్స్టీ డేస్లో పూర్తి అయ్యే విధంగా ఆ బ్యాచ్లు కూడా ప్లాన్ చే ప్లాన్ చేసాం. ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేసాం. లేదు సార్ మాకు ఓన్లీ మెటీరియల్ కావాలి, జస్ట్ ఒకసారి స్క్రోల్ చేసుకుంటామంటే వన్ డబల్ నైన్తో మొత్తం పేపర్ వన్కి సంబంధించిన జనరల్ స్టడీస్కి సంబంధించి వన్ డబల్ నైన్తో అనేది పెట్టాం. కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటుందండి. ఇక్కడ APPSC ఈ ట్వంటీ వన్ నోటిఫికేషన్కి సంబంధించి జనవరి ఇరవై ఏడు నుండి ఎగ్జామ్స్ జరుగుతాయి. ఫిబ్రవరి పన్నెండులో పది పన్నెండు మధ్య కూడా జరిగే అవకాశం ఉంది. కరెక్ట్గా ఈ నలభై ఐదు రోజుల సమయాన్ని మనం ఓన్లీ ఎంసీక్యూస్ బ్యాచ్కి అనేది ఉపయోగించుకుంటే మనకి ఎంతగానో ఉపయోగపడడం అనేది జరుగుతుంది. సో దీనికోసం మనం ఈ బ్యాచ్ అనేది ఏర్పాటు చేసుకున్నామండి. APPSC ట్వంటీ వన్ నోటిఫికేషన్కి సంబంధించి general studies M C Qs batch daily మీకు ఈవినింగ్ సిక్స్ టు ఎయిట్ అనేది జనరల్ స్టడీస్ ఎంసీక్యూస్ అనేవి ఉంటాయండి. సో ఎవరైనా ఈ బ్యాచ్లో చేరాలనుకునే వాళ్ళు మన PPS Academy app అనేది డౌన్లోడ్ చేసి ఎన్రోల్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. So thank you thank you for all.